శ్రీమద్భాగవత సప్తాహం ప్రవచనం ఐదు. శ్రీ దత్తపీఠం, కేదార్ ఘాట్, కాశీ. మార్గశిర మాసం కృష్ణునికి ప్రీతికరమైనది. అంతేకాకుండా గీతా జయంతి కూడా ఈ మాసంలోనే కనుక కృష్ణుణ్ణి తలుచుకుంటూ ఆయన ఉద్భవ కారణాలు అవి చెప్పుకుంటూ, ఆయన మహిమలు చెప్పుకుంటూ శ్రీకృష్ణ జన్మ ఉత్సవాలు జరుపుతున్నారు శ్రీ దత్తపీఠంలో ప్రవచనంతో పాటు, శ్రీమద్భాగవత ప్రవచనంతో పాటు ఉత్సవం కూడా.
ఉంటుందో పరమాత్మ ఆనందమే. మనకి ఉంది ఆనందం, మనలో పరమాత్మ ఉన్నాడు కాబట్టి ఆనందంగా. మళ్ళా కేవలం ఉత్త ఆనందం అనుకో, కేవలం ఆనందం, ఆనందం మనకి ఉంది, దుఃఖ మిశ్రితమైన ఆనందం. అయినటువంటి వాడు కేవల ఆనంద అనుభవ స్వరూపం.
ఆ చక్కదనము చూచి దేవకి శోకింపసాగినప్పుడు తల్లి శోకము మాన్పగా మాధవుడు తంత్రమొకటి చేసెను. పెద్ద బొబ్బలు పెట్టుచు మాధవుడు గట్టిగా ఏడ్వసాగే. శోకంబు చాలించుచు దేవకి బాలుణ్ణి ఎత్తుకొనెను. నా అన్న ఊరు కోరా నా తండ్రి వస్తాడు పవడించరా బూతులను మర్దించను నలినాటి బుద్ధిమంతుడునమ్మా పూచేమి చేసునమ్మా నా తల్లి జోగి నన్నెరుగునమ్మా నీ పుణ్యమాయ కొడక
మీరు ఎంత దూరమైనా ఉండొచ్చు. దండ ఇలా ఒక్క నిమిషం.
నిమిషంబు తాడు మనసు.
ఆ నీళ్ళను చూస్తే మన పితృదేవతలు ఆనందిస్తారు. అందుకోసమని ఎగరాలు ఉన్నాయి. మహాదేవ మహాదేవ
రోజు తాళంలో ఉయ్యాల
దేవతలు కూడా పో అనేటువంటి శక్తిమంతులు వాళ్ళ మీద యుద్ధానికి మా తాతగారు దిగాడు. అయితే ఎట్లా ఎట్లా ఎంత తేలిగ్గా యుద్ధం చేశాడో తెలుసా? వత్సపదం, ఒక ఆవు దూడ ఉందండి, దూడ ఒక చోట కాలు పెట్టింది, భూమి దిగిపోయింది, అక్కడికి నీళ్లు చేరినాయి. ఆ నీళ్ళని దాటాలంటే మనం ఏం పడవ స్టెప్పులు వేసుకుంటావా? మామూలుగా దాటం. అట్లా మొత్తం కౌరవ సైన్యం పదకొండు అక్షోహిణీల సైన్యం వాళ్ళు ఉన్నవాళ్ళు ఎవరంటే ఆ యొక్క సైన్యంలో ద్రోణుడు, కృపాచార్యుడు, ఎటువంటి వాళ్ళు వీళ్ళు. అటువంటి మహానుభావుల్ని ఈయన జయించాడు. ఎవరి వల్ల జయించాడో తెలుసా? ఈయన తెలివితేటలా, అర్జునుడు తెలివితేటలా, పరమాత్మ ముందు కూర్చున్నాడు, ఆయన వల్ల జయించాడు. అంటే భాగవతాన్ని ఎవడు విడిచిపె విడిచిపెడతాడయ్యా? భాగవతం చదువుతుంటే నాకు అక్కర్లేదు చాలేవయ్యా అనేవాడు ఎవడైనా ఉంటాడా? ఉంటే వాడు ఎవడంటే పశుఘ్నాత్, పశువు అని. భాగవతం మాకు తెలిసింది, ఇక మాకు అక్కర్లేదు, భాగవతం వల్ల ప్రయోజనం అనుకునేవాడు పశువు. పశుఘ్నాత్ ఇటువంటిదయ్యా. ఇప్పుడు నాకేం కావాలంటే ఎంత మా ఎందు ఎంత అనుగ్రహమయ్యా మా మా కుటుంబం ఉందా పరమాత్మకి. పితామహామే సమరే అమరంజయై, మా పితామహుడు అర్జునుడు యుద్ధంలో నిలబడ్డాడు. ఎవరి మీద యుద్ధం? ఆ ద్రోణుడు, కృపాచార్యుడు, భీష్మాచార్యుడు, అశ్వత్థామ, వీళ్ళు ఎటువంటి వాళ్ళంటే వీళ్ళు నిలబడి యుద్ధంలో నిలబడితే దేవతలు కూడా గడగడలాడిపోతారు. చేసుకోవయ్యా. ఇది దేనికి మందో తెలుసా? మనకి భవరోగం అని ఒక రోగం ఉంది మనకి. అంటే పుట్టడం చావడం, పుట్టడం చావడం అనేటువంటి రోగం ఉంది. ఈ రోగానికి మందు వేసుకోవాలి. మందు వేసుకోవాలంటే భాగవతం. ఏమయ్యా మందు అంటే మాకు భయమయ్యా, చేదుగా ఉంటుంది, ఇంకోటి ఉంటుంది, మాకు ఆ మందు వేసుకోలేం కదా, మందు మాకెందుకండి, మేము బాగానే ఉన్నాం, అనవసరంగా మందులు జోలికి ఎందుకు వెళ్తామంటే వెళ్ళంగా. మరి మందు అంటున్నావు కదా, మాకు భయం వేస్తుందని. వారిని దుంపదగా మా మందు నోట్లో వేసుకునేది కాదురా, చెవులో వేసుకునేది రా. నోటికి రుచి తెలుస్తుంది, చెవుకి ఏం తెలుస్తుందండి? రుచి లేదుగా చెవుకి. అందువల్ల భవౌషధ శ్రోత్ర మనోభిరామ, శ్రోత్రములు అంటే చెవులు, చెవులకు ఆనందం కలిగించేదయ్యా ఇది. నోట్లో పడేటప్పుడల్లా అది క్లియర్ అయిపోతుంది.
అటువంటిదండి. అంటే మా గంగలో ఏమాత్రం దోషం అనేటువంటిది మీరు చూపించడానికి వీలు లేనటువంటి గొప్ప గంగ భాగవతి గంగయ్యా అని చెప్పాడు.
శ్రీమద్భాగవతం.
రాజుగారు ఇదంతా విని, అయ్యా అయ్యా మహానుభావ, మీరెంత మడుగు సోమవంశం చెప్పారు, సూర్యవంశం చెప్పారు, అందుట్లో పుట్టేటువంటి మహానుభావుల యొక్క చరిత్రలన్నీ చెప్పారు, చాలా విస్తారంగా చెప్పారు. ఇప్పుడు నాకు యదు మహారాజు వంశంలో పుట్టాడన్నారు విష్ణుమూర్తి, ఆయన యొక్క కథ ఏమిటో చెప్పండి స్వామి. ఆయన ఇక్కడ ఏం చేశాడు, భూలోకంలో ఎటువంటి అద్భుత కార్యాలు చేశాడు అనేటువంటి విషయాల్ని మాకు బాగా వివరంగా తెలియజేయండి. ఇది ఎందుకంటే అయ్యా నేను నివృత్తి పరుణ్ణి, అంటే ప్రవృత్తి మార్గంలో నేను నివృత్తి మార్గంలో ఉన్నాను, నేను సన్యాసి, నేను నాకేమి సన్యాసి వేదం చదవకూడదు, ఇంకో పుస్తకం చదవకూడదు, ఆయన ఎప్పుడూ ఓంకారం చేసుకోమని శాస్త్రం చెప్పింది. అయినా భాగవతం మాత్రం నెత్తి మీద పెట్టుకుంటారు. నివృత్తతర్షై రూపకీయమానా, ఏమి వాళ్ళ కోరిక ఉండదు, కోరిక లేకపోయినా భాగవతం చదువు. అయ్యా మాకు అన్ని కోరికలు ఉన్నాయన్నారు, భాగవతం చదువు. భవౌషధా శ్రోత్రమనోభిరామాత్, ఇది ఓషధయ్యా, మందయ్యా, మందు మింగవయ్యా. యా బ్రహ్మలోకం గత, ఇది ఎక్కడికి వెళ్ళిందండి? బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళింది. బ్రహ్మగారికి ఉపదేశం చేసింది ఆయన శ్రీమన్నారాయణుడు. అందువల్ల బ్రహ్మలోకం గత వీణాపాణి మునీంద్రమౌళి పతితా శ్రీవ్యాసమార్గంగత. వీణాపాణైనటువంటి నారదుడికి బ్రహ్మగారు ఉపదేశం చేశారు. ఆయన శిరస్సు మీద ధరించాడు. ఆయన దగ్గర నుంచి వ్యాసుల వారికి వచ్చింది. శ్రీ వ్యాస మార్గంగత పీతా శ్రీ సుఖయోగిరా, యోగి మహానుభావుడు శుకుల వారు తాగారా గంగ. పావయంతి సదా, ముల్లోకాల్ని పవిత్రింపజేస్తుంది. గంగా భాగవతి కథా విజయతే. ఈ గంగ ఎక్కడ ప్రవహిస్తుందండి? మామూలు గంగ భూమి మీద ప్రవహిస్తుంది. భూమి మీద మట్టి, మశానం, దుమ్ము, ధూళి అన్నీ ఉంటాయి. అవన్నీ కొట్టుకొస్తాయిగా.
గంగ కొంత కలుషితం అవుతుంది. మా గంగ ఉంది, భాగవత గంగ ఎక్కడ ప్రవహించింది? జిహ్వామహి ప్రాంగణే, నాలిక అనేటువంటి ప్రాంగణంలో ఈ గంగ ప్రవహించింది. దీనికి ఏమీ దోషం ఉండదు. నాలికి ఒక ప్రత్యేకత ఉందండి. మనము నెయ్యి వేసుకొని ఇంకేమో జిడ్డు పదార్థాలు వేసుకొని బాగా తిన్నాం. తింటే ఏమైంది? చేతికి బాగా జిడ్డు అంటింది. ఈ జిడ్డు పోవడానికి సబ్బు పెట్టి రుద్దుకున్నాం. ఈ తిన్నది ఎక్కడ పెట్టుకున్నాడండి? ఈ జిడ్డుని నాలిక మీద పెట్టుకున్నాడు. నాలికని ఏమన్నా సబ్బు పెట్టి రుద్దుతాడా ఎవడైనా? నాలిక ఏమన్నా జిడ్డు అంటుతుందే? ఏమీ అంటదు, అది ఎప్పుడు క్లియర్గానే ఉంటుంది. అంటే గంగ కంటే గొప్పది భాగవతం. గంగలో మునిగితే ఏమొస్తుందంటే జలుబు వస్తుంది, చలేస్తుంది, అనేక విధములైనటువంటి నీళ్ళన్నీ చెడిపోతాయి, అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈ భాగవతం అనేటువంటి గంగని శుకుల వారు తెచ్చారు. గంగ శ్రీమన్నారాయణ వక్త్రగణితాయ బ్రహ్మలోకం గత. భాగవత గంగ ఎక్కడ పుట్టిందండి? నారాయణుడు శ్రీమన్నారాయణుడే అంటే సంకర్షణ భగవానుడు అన్నమాట. ఆయన యొక్క వక్త్రంలోంచి వచ్చింది. గంగ ఎక్కడి నుంచి వచ్చిందండి? కాళ్ళల్లోంచి వచ్చింది. ఉత్తమోత్తమమైనటువంటి అంగం కదా శిరస్సు. ఆ ఉత్తమమైనటువంటి అంగంలోంచి వచ్చిందనమాట మా గంగ, అంటే భాగవత గంగ. ఆ యుగంలోనే ఈ యొక్క రామాయణం అనేది మనకి జరిగినటువంటిది నాలుగు యుగాల ముందు, అక్కడ త్రేతాయుగంలో జరిగింది. ఈ భా భాగవతం ఉందే, ఈ భారతం ఇదంతా కూడా ఎప్పుడు జరిగిందంటే మనకి సన్నిహితం ఐదు వేల సంవత్సరాలే. అందువల్ల దీని గురించి చెప్తాడు. ఈ పరీక్షిత్ మహారాజు ఎక్కడ కూర్చున్నాడండి? గంగ ఒడ్డున కూర్చున్నాడు కదా, సుఖతాల్లో గంగ ఒడ్డే కూర్చుంది. ఆ గంగ చాలా గొప్పదిగా. గంగే ఉండంగా భాగవతం ఎందుకండి? అక్కర్లేదుగా. గంగే అన్ని పాపాలు పోగొడుతుంది, ముక్తినిస్తుంది. ఇంకా భాగవతం ఎందుకు? గంగలో మునగ అంటే పోతుందిగా.
కొన్ని అవతారాలు కొన్ని కల్పాల్లో మన్వంతరాల్లో భగవంతుడు భక్తుల్ని ఏ విధంగా ఉద్ధరించాడు, భక్తుల యందు ఎంత ప్రేమ అనేటువంటిది చూపించాడు. భగవంతుడి యొక్క అవతారాల్లో కొన్ని అంశావతారాలున్నాయి, అంశాంశ అవతారాలున్నాయి, పూర్ణావతారముంది, పరిపూర్ణావతారమని ఒక అవతారం. ఇట్లా అనేక రకములుగా అక్కడ ప్రయోజనాన్ని బట్టి ఆయన పరశురాముడు ఉన్నాడు, ఆవేశ అవతారం. ఏదో కాసేపు ఆయన్ని ఆవేశించాడు, క్షత్రియులు దుర్మార్గులందరినీ శిక్షింపజేశాడు, ఆయన దగ్గర ఆ శక్తి కాస్త పోయింది. అట్లాగే కూర్మావతారం, మత్స్యావతారం అన్నమాట. కప్పు తీసేశాడు, కనపడ్డాడు. ఏ వద్దనుకున్నాడు, కప్పు వేసుకున్నాడు, తిరోభావం పొందాడు, ఆవరణ భంగమైందనమాట. ఇదే ఇట్లా ఇది అసలు పరీక్షిత్ మహారాజు వినదగ్గది వింటామనుకొని కూర్చున్నది భగవంతుడి యొక్క కథ. ఈ లోపల తొమ్మిది స్కంధాలు చెప్పాడు. ఈ నవస్కంధములు ఉంటే కానీ భగవంతుడు మనస్సులో ప్రవేశించడు. ముందుగా చెప్తే ఏమీ అర్థం కాదు. అందువల్ల ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు పదవ స్కంధంలో సాక్షాత్ కృష్ణ పరమాత్మ యొక్క లీలల్నే చెప్తున్నాడు. ఈ అవతారం లీలలు లేవు. ఇది మనకి సన్నిహితమైనటువంటి ద్వాపర యుగంలో ఉద్భవించినటువంటి మహానుభావుడు.